Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిదో వేతన సవరణ సంఘం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏమి ఉండాలి అని నేషనల్ కౌన్సిల్ జేసీఎం కార్యదర్శి శ్రీ శివగోపాల్ మిశ్రా గారిని అడగటం, వాళ్లలో ఇంటర్నల్ కన్సల్టేషన్స్ జరుపుకునే క్రమంలో భాగంగా కొన్ని వార్తాపత్రికలు వాళ్ళని కలిసి మీరు ఎంత డిమాండ్ చేయబోతున్నారు, మీరు అసలు ఫిట్మెంట్ ఎంత ఉండాలని అనుకుంటున్నారు, కనీస వేతనం ఇప్పుడు పద్దెనిమిది వేలు ఉంది, మీరు గతంలోనే ఇరవై ఆరు వేలు ఉండాలి అని జా దేశవ్యాప్త సమ్మెకి రెడీ అయ్యారు. కానీ అప్పట్లో మంత్రివర్గ ఉపసంఘం వేసి దీన్ని ఎటు తిరిగి పెంచే ప్రయత్నం చేస్తాం అని కేంద్ర ప్రభుత్వం హామీ ఇవ్వటం, తర్వాత ఎప్పటికప్పుడు ఇదిగో ఇరవై ఒక్క వేలు చేస్తున్నాం, ఇదిగో ఇరవై ఐదు వేలు చేస్తున్నాం, పెరిగిపోయింది, ఇంక అయిపోతుంది, ఆర్డర్స్ రాబోతున్నాయి, ఇలాంటి మభ్యపెట్టే వార్తలు చెప్పి ఈ ఐదేళ్లలో ఈ పదేళ్లలో పద్దెనిమిది వేలని ఏ మాత్రం మార్పు లేకుండా కొనసాగించగలిగింది ప్రభుత్వము. కాబట్టి ఇప్పుడు మీరు ఎలా నిర్ణయిస్తున్నారు ఏంటి అన్న పద్ధతిలో వాళ్ళని అడిగారు. అలాగే వేతన సంఘం నియామకం, వేతన సంఘం రకరకాలైన కన్సల్టేషన్స్ చేయటం, ఈ ప్రక్రియ అంతా కొనసాగటానికి దాదాపు వన్ ఇయర్ పట్టే అవకాశం ఉంది, వన్ ఇయర్ కంటే పైనే పట్టే అవకాశం ఉంది అని వార్తలు వస్తున్న నేపథ్యంలో పాలసీ ఎక్స్పర్ట్స్ అంటే వీటి మీద అవగాహన ఉన్న వ్యక్తులు ఏమని చెప్తున్నారు అని అంటే, ఆరో వేతన సంఘం, ఏడో వేతన సవరణ సంఘం చేసిన సిఫారసులని పరిశీలించిన తర్వాత అనుభవం మీద ఈ ఎకనామిక్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న మాట ఏంటి అంటే, టూ పాయింట్ సిక్స్ కానీ టూ పాయింట్ ఎయిట్ ఫైవ్ కానీ ఈ మధ్యలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చే అవకాశం ఉంది. అయితే అంత ఇస్తారా లేదా అనేది కాదు, ఎందుకనంటే ఆరవ వేతన సవరణ సంఘం one point seven four fitment factor ఇచ్చింది. అయితే కేంద్ర ప్రభుత్వం వన్ పాయింట్ సెవెన్ ఫోర్ మరీ తక్కువగా ఉంది అనుకుంటున్నామని వాళ్ళంతకు వాళ్ళు ఫీ ఫీల్ అయ్యి మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ని ఒకటి పాయింట్ ఎనిమిది ఆరుకి పెంచారు ఆరో వేతన సవరణ సంఘంలో.
ఏడో వేతన సవరణ సంఘంలో యూనియన్లు three point eight six multiplying factor ఉండాలి అని చెప్పి దానికి రకరకాలైన కారణాలు కూడా వాళ్ళు చెప్పారు. వివిధ దేశాలలో ఉన్న పెరుగుదల ఎట్లా ఉంది, ఆ దేశపు ఎకనామిక్ ఎకనామిక్ దేశ ఎకానమీ ఎలా ఉంది, ఇన్ఫ్లేషన్ ఎలా ఉంది, లివింగ్ ఇండెక్స్ ఎలా ఉంది, ఇలాంటి అనేక అంశాలను దృష్టిలో పెట్టుకుని త్రీ పాయింట్ ఎయిట్ సిక్స్ ఎందుకు ఉండాలి, మన ఎకానమీ ఎక్కడి నుంచి ఎక్కడికి డెవలప్ అయింది, price prices of commodities living ఇండెక్స్లో ఎక్కడికి మారాయి లాంటి అనేక రకాలైన అంశాలను తీసుకుని త్రీ పాయింట్ ఎయిట్ సిక్స్ అని యూనియన్లు అడిగితే two point five seven multiplying ఫ్యాక్టర్ని వేతన సంఘం సిఫారసు చేసింది. దాంట్లో ఎటువంటి మార్పులు లేకుండా అమలు చేశారు. టూ పాయింట్ ఫైవ్ సెవెనే ఉంచారు. అలాగే కనీస పెన్షన్ తొమ్మిది వేలు చేశారు. మూడు వేల ఐదు వందలు ఉన్న కనీస పెన్షన్ని తొమ్మిది వేలు చేశారు. డిఏ రెండు వేల ఏడు వందల యాభై ఫిఫ్త్ పే కమిషన్లో ఉన్నదాన్ని నాలుగు వేల ఏడు వందల యాభై చేశారు. నాలుగు వేల ఏడు వందల యాభైని పద్దెనిమిది వేలు చేశారు. గ్రేడ్ పే, డిఏ అన్నీ కలుపుకుని. ఇప్పుడు పాలసీ ఎక్స్పర్ట్స్, ఎకానమీ ఎకానమిస్టులు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఉంది డిఏ, జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి యాభై తొమ్మిది శాతం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొక రెండు డిఏలు రావాలి కాబట్టి ఈ రెండు డిఏలు కలుపుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ డిఏ శాతం జనవరి ఏదైతే వేతన సంఘం అమలు చేయాల్సిన కా కాలం నాటికి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి యాభై తొమ్మిది శాతం అవుద్ది. యాభై తొమ్మిది శాతము పది పద్దెనిమిది వేలు మినిమం పెన్షన్ కలుపు మినిమం శాలరీ కలుపుకుంటే ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై అవుతుంది. దానికి టూ పాయింట్ ఫైవ్ సెవెన్ పోయినసారి పే కమిషన్ ఇచ్చిందే ఇచ్చారు అనుకున్న నలభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఒక ఆర్ఎం పే స్కేల్ కావాలి లెక్క ప్రకారం అయితే అని ఎకానమిస్టులు చెప్తున్నారు. అలాగే తొమ్మిది వేలు ఉండే మినిమం పెన్షన్ ఏదైతే ఉందో కనీసం అది ఇరవై ఐదు వేలు అవుతుంది అని అనుకుంటున్నాము అని వీళ్ళు చెప్తున్నారు. అయితే జేసీఎం లీడర్ జేసీఎం రాఘవయ్య గారు రైల్వే ఎంప్లాయీస్ తరఫున ఆయన రిప్రజెంట్ చేస్తారు రైల్వే ఉద్యోగుల ఉద్యోగస్తులని. ఆయన చెప్పింది ఏంటంటే మేము ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని కలిశాము. ఆయనకి చెప్పి కనీసం ముప్పై ఆరు వేలు ఉండాలి జీతము అని చెప్పాము. కనీస జీతం ముప్పై ఆరు వేలు ఉండాలి, అంతకు తక్కువైతే ఎటువంటి పరిస్థితుల్లో ఆపో మేము యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదని చెప్పాం. అక్కడికి fitment formula one point eight టూనే వస్తుంది. దీన్ని ఐక్రాయిడ్ ఫార్ములా ప్రకారం చేయాలి అనడం. ఈ ఐక్రాయిడ్ అనే ఆయన ఇరవయో శతాబ్దపు American న్యూట్రాలజిస్ట్ Wallace are Ackroyd అంటారు. ఈయన రకరకాలైన అంశాలని పరిశీలనలోకి తీసుకుని ఒక ఫార్ములా తయారు చేశాడు, జీతాలు ఎలా పెరగాలి అన్న అంశాల మీద. ఆ ఫార్ములాను దృష్టిలో పెట్టుకుని మేము కనీసం అంటే కనీసం ఇది అడుగుతున్నాము అని చెప్పారు వీళ్ళు. శివగోపాల్ మిశ్రా గారు multiplying factor two point eight six కనీసం వేతన సంఘం మేము ఎంత అడుగుతాము అనేది వేరే, ఈసారి వేతన సంఘం అంత డిలేగా రెండేళ్లు మూడేళ్లు తీసుకోదు అని అనుకుంటున్నాము. డ్యూ టైంలోనే తన పే కమిటీ రిపోర్టుని ఇచ్చేస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. టూ పాయింట్ ఎయిట్ సిక్స్ని మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్గా ఇచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నాం. టూ పాయింట్ ఎయిట్ సిక్స్ నిజంగానే ఇచ్చేటట్టుంటే పద్దెనిమిది వేలు యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై కావాలి. మేము అడిగినట్లుగా ముప్పై ఆరు వేలు కాకుండా అవ్వాలి. తొమ్మిది వేలు ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై కావాలి. మేము గత పే కమిషన్లో అడిగినట్టు త్రీ పాయింట్ ఎయిట్ సిక్స్ ఒకవేళ అడిగితే అది అరవై తొమ్మిది వేలు అవుతుంది. కాబట్టి అంత ఇస్తారా ఇవ్వరా అన్న అంశాన్ని పక్కన పెడితే two point five seven multiplying factor తీసుకుంటే ఇరవై మూడు వేలు అవుద్ది. టూ తీసుకుంటే మినిమం పెన్షన్ పద్దెనిమిది వేలు అవుద్ది. టూ పాయింట్ ఎయిట్ సిక్స్ తీసుకుంటే ఇరవై ఐదు వేలు అవుతుంది. కాబట్టి ఎంత రికమెండ్ చేస్తారు అన్న అంశం మీద కాకుండా వివిధ సంఘాలని మేము సంప్రదించి దానికి శాస్త్రబద్ధమైన శాస్త్రీయత, ఇప్పుడు అక్రాయిడ్ ఫార్ములాలు ఇంకోటి ఇంకోటి లాంటి అనేక రకాలైన అంశాలని పరిగణనలోకి తీసుకుని వాటి ప్రకారం ఎంత మినిమం వేజెస్ ఇవ్వాల్సి వస్తుంది, ఎంత మినిమం పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది అన్న అంశాన్ని మేము అడుగుతాం పే కమిషన్ని. మా వాదనని రైటింగ్లోనే కాకుండా ఇన్ పర్సన్ వాళ్ళని పే కమిటీ సభ్యులని కలిసి నియామకం వాళ్ళ నియామకం జరిగిన తర్వాత వాళ్ళకి ఈ శాస్త్రబద్ధమైనది ఎందుకు మేము అడుగుతున్నాం అన్న అంశం కూడా వాళ్ళకి విశదీకరిస్తాము. కాబట్టి ఈ అంశం మీద మాకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది, కాకపోతే మా ఇంటర్నల్ కన్సల్టేషన్ జరుగుతుంది అని చెప్పి ఆయన పత్రికా విలేకరులకి చెప్పారు. ధన్యవాదాలు.